ప్రయాణించుతారు కపూర్ ఆంధ్రిని పేరా అంతర్ సజాయనికి మనకి కొట్టుక్కా ఏదో జస్ట్ కన్ఫర్మేషన్ సార్ హయనగర్ తెలుబడండి సస్పెక్షన్ మేడం నడుండి అల్లో ముసుకోవాలి సార్ అది కొంచెం నడుకొండి సార్ వచ్చేది పాదాదం కర్మ సపరాదం జారాదించ విశలే તારા ફોબર કે મતલબ 1.7 લાખ વાળો કેટલા ભાડું આનો બહુ મોટો એક્ઝામ જોઈએ બ્યુટીફુલ અંતોને சின்னું ઠેંડ અંંદરવંતે રાજા વર્ણો ત્રંદેવા બ્રહસ્તિહી પ્રભં દેન્દ્રસ્캬 આકાશરાસન

మా మై దేవాద్ర మై దంతామ్మ యాదే మై దేవాహోదేహేందు అస్త్యామ త్రపాత్ వేదా మాత్యం చేచింద మమయాని హత్యాంగో అండి మన మెడికేర్ స్కిన్ అండ్ క్లినిక్ నైన్త్ బ్రాంచ్ ఒంగోలు ప్రారంభించడానికి మేము చాలా ఆనందపడుతున్నాం మెడికేర్ స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్ ఆంధ్రప్రదేశ్లో మొత్తం టోటల్ పది బ్రాంచెస్ ఉన్నాయి అంటే ఇంకొక ఇంకొక బ్రాంచ్ భీమవర్లో ఓపెన్ అవ్వడానికి రెడీగా ఉందన్నమాట నైన్ బ్రాంచెస్ మా సెవెన్ ఇయర్స్ నుంచి ఇది క్లినిక్ స్టార్ట్ చేసి సెవెన్ ఇయర్స్ అవుతుంది కంప్లీట్ క్వాలిఫైడ్ డెర్మటాలజిస్ట్ అండ్ అడ్వాన్స్డ్ లేదర్ టెక్నాలజీతో ఈ క్లినిక్ స్టార్ట్ చేస్తున్నాం అనమాట ప్రతి చోట అన్ని అందరూ యాక్చువల్గా ఏంటంటే అన్ని క్లినిక్స్లో మిషనరీస్ అనేవి చాలా తక్కువ ఉంటాయి ఎక్విప్మెంట్ అనేది తక్కువ ఉంటుంది ఇప్పుడు ఒంగోలులో కూడా మన దగ్గర ఫుల్ హై అండ్ సెటప్ ఉందన్నమాట లేజర్స్ అన్నీ ఉంటాయి కంప్లీట్ పిఆర్పి పీల్స్ అన్ని ట్రీట్మెంట్స్ మన దగ్గర अवेलेबल ఉంటుంది అండ్ క్వాలిఫైడ్ డెర్మటాలజిస్ట్ మాత్రమే మన మెడికేర్ స్కిన్ వెక్లినిక్ లో ఉంటారన్నమాట. ఒంగోలు ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవస్తన కోరుతున్నాం. థ్యాంక్ యూ మేడ్నా, ఎండి మెంటల్ డైరెక్టర్ మెడికేర్ స్కిన్ వెక్లినిక్. బొంగోల్ ప్రజలందరికి మా మెడికేర్ స్కిన్ అండ్ చేతలే అని వినడానికి తో శుభాకాంక్షలు. బొంగోల్ మా నైత్ ప్లాన్ స్టార్ట్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. మా క్లినిక్ లో కూడా దీర్ఘకాలిక వ్యాధి ఎక్కడా తగ్గనిరికాల్సి డిసీజెస్ కండిషన్స్ అన్నిటికీ కూడా మా దగ్గర సొల్యూషన్ కంపల్సరీగా ఉంటుంది అవే కాకుండా క్లినికల్ డర్మటాలజీతో పాటు కాస్మెటిక్ డర్మటాలజీ కూడా మా ప్రత్యేకతలు కాస్మెటిక్ అంటే అన్నీ ఇంక్లూడ్ అవుతాయి అంటే ఏజింగ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి తర్వాత లేదర్స్ అన్ని ఇంక్లూడ్ చేస్తాం మా సెటప్స్ అన్నింటిలో కూడా ఈ ఎక్విప్మెంట్స్ అన్నీ ఉంటాయి లేటెస్ట్ సర్వీసెస్ అన్నీ ప్రొవైడ్ చేస్తాం